కేంద్ర ప్రభుత్వం రైతులకు శుభవార్త చెప్పింది. పీఎం కిసాన్ యోజనకు సంబంధించి అయితే పదిహేడవ విడత నిధులను అయితే విడుదల చేసింది. తొమ్మిది పాయింట్ ఇరవై ఆరు కోట్ల మంది రైతుల ఖాతాల్లో అయితే ఇరవై వేల కోట్లను జమ చేసింది. పీఎం నరేంద్ర మోడీ అయితే ఈ నిధులను విడుదల చేశారు. మనం చూసుకోవచ్చు, పీఎం కిసాన్ యోజన పథకాన్ని అయితే రైతుల కోసం అయితే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో అయితే దీన్ని తీసుకొచ్చారు. ఈ పథకంలో భాగంగా అయితే సంవత్సరానికి ఆరు వేలు అంటే నాలుగు నెలలకు రెండు వేల చొప్పున సంవత్సరానికి ఆరు వేల రూపాయలను అయితే రైతుల ఖాతాలో జమ చేస్తారు. ఇప్పటి వరకు అయితే పదహారు విడతలుగా ముప్పై రెండు వేలు అయితే అన్నదాతల ఖాతాలో జమ చేశారు. సో ఇది అన్నదాతలకు కాస్త సాయంగా ఉంటుందన్న ఉద్దేశంతో అయితే కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని తీసుకొచ్చింది. తాజాగా పదిహేడో విడతకు సంబంధించి అయితే నిధులు విడుదల చేశారు. ఇరవై వేల కోట్లు అయితే రైతుల ఖాతాలో జమ అయ్యాయి. సో ఇది రైతులకు శుభవార్తగా మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ పీఎం కిసాన్ యోజన ద్వారా అందించే ఆరు వేల నిధులను ఎనిమిది వేలకు పెంచాలని చెప్పేసి అయితే డిమాండ్ ఉంది. అయితే త్వరలో కేంద్రం బడ్జెట్ ప్రవేశపెట్టే అవకాశం ఉంది. ఈ బడ్జెట్లో అయితే ఆరు వేల ఎనిమిది వేలకు పెంచే అవకాశం ఉన్నట్లయితే మనకు స్పష్టంగా అంటే కనిపిస్తుంది. పీఎం కిసాన్ యోజనకు సంబంధించి అయితే ఈకేవైసీ పూర్తి చేసుకున్న రైతులకు మాత్రమే డబ్బులు పడుతున్నాయి. ఇప్పటి వరకు కూడా ఈకేవైసీ చేసుకున్న వారు ఇప్పటికైనా ఈకేవైసీ చేసుకోవాలని చెప్పేసి అయితే వ్యవసాయ అధికారులు సూచిస్తున్నారు. ఈ ఈకేవైసీకి సంబంధించి పీఎం కిసాన్ వెబ్సైట్కి వెళ్ళినట్లయితే అక్కడ సింపుల్గా చేసుకోవచ్చని, ఒకవేళ మీకు ఇబ్బంది అయినట్లయితే మీ దగ్గరలో ఉన్న మీ సేవా సెంటర్లకు వెళ్ళి కూడా ఈకేవైసీ చేసుకోవచ్చు అని కూడా అధికారులు చెప్తున్నారు. ఈకేవైసీ చేసుకుంటేనే డబ్బులు వస్తాయని కూడా వారు స్పష్టం చేస్తున్నారు. సో ఇప్పటి వరకు కూడా పద్నాలుగో విడత నుంచి కూడా ఈకేవైసీ చేసుకున్న వారికి డబ్బులు వస్తున్నాయి. సో ఇప్పటికైనా ఈకేవైసీ చేసుకుంటే ఆ పద్నాలుగు విడతకు సంబంధించి పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడుకు సంబంధించి కూడా ఈ విడతలకు సంబంధించి కూడా డబ్బులు జమ అవుతాయని చెప్పేసి అధికారులు చెప్తున్నారు.